Hi friends, welcome to Raju all in Telugu our channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Interlink Network లో ITLX Super Wallet ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో క్రియేట్ చేసే ముందు మీరు Interlink App అయితే ప్లే స్టోర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనమైతే అప్లికేషన్ ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఓపెన్ చేయగానే మనకైతే ఇక్కడ Interlink అప్లికేషన్ అయితే మనకు అప్డేట్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా అయితే వెరిఫైడ్ ఐటీఎల్జీ అని చూపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం వాలెట్ క్రియేట్ చేయాలి కాబట్టి కింద గ్లోబల్ సింబల్ ఉంది కదా, సో ఇక్కడైతే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో క్లిక్ చేయగానే పైన మనకు చూస్తున్నారు కదా ఎఫ్ యాప్ వాలెట్ అని ఉంది కదా, మనమైతే వాలెట్ దగ్గర క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో నేను వాలెట్ దగ్గర క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే క్రియేట్ న్యూ వాలెట్ అని ఉంది కదా, ఇక్కడైతే మనం క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో నేను క్రియేట్ న్యూ వాలెట్ దగ్గర క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే సెట్ పాస్కోడ్ అంటుంది. సో మనం ఇక్కడైతే సిక్స్ డిజిట్స్ పాస్కోడ్ అయితే మనం సెట్ చేసుకోవాలి. సో నేను పాస్కోడ్ అయితే ఇస్తున్నాను. సో పాస్కోడ్ మళ్ళీ రీ ఎంటర్ చేయాలి friends. Sorry, so passcode re enter చేసిన తర్వాత సో నాది డిసి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కాబట్టి సెట్ చేసుకున్నాను ఫింగర్ ప్రింట్ కూడా. క్రియేటింగ్ your wallet అని చూపిస్తుంది కదా, సో కంటిన్యూ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. Your all set అని వచ్చింది కదా, వాలెట్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా, మనం అయితే ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. సో కంటిన్యూ మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాక్ ఆఫ్ ఫండ్స్ ఉందా, అక్కడైతే మనం క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఇక్కడ సో my recovery face అని ఉంది కదా, చూస్తున్నారు friends, save your recovery phrase. So దీన్ని అయితే మనం ఇక్కడ ఉంది కదా సో my recovery face, ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే చూపించడం జరుగుతుంది ట్వెల్వ్ డిజిట్స్ ఫేస్ అయితే. సో ఇక్కడైతే ఇదైతే మనం ఈ ఫేజ్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకొని లేదా కాపీ చేసుకొని జాగ్రత్త మనం అయితే ఏదో నోటు దగ్గర, నోట్బుక్ దగ్గర లేదా మెయిల్ దగ్గర భద్రంగా దీన్ని అయితే దాచుకోండి ఫ్రెండ్స్. సో నేనైతే స్క్రీన్ షాట్ తీస్తున్నాను. సో ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫస్ట్, అలాగే దీన్ని సేవ్ చేసుకోండి. సో నేను సేవ్ చేసుకున్నాను. సో సేవ్ చేసుకోగానే నెక్స్ట్ మనకు ఇక్కడ వెరిఫై బ్యాకప్ అని ఉంది కదా, దీంట్లో అయితే కొన్ని కొన్ని వర్డ్స్ అయితే ఇచ్చారు. దానికి మనం ఇందాక మనం స్క్రీన్ షాట్ తీసాం కదా, సో స్క్రీన్ షాట్ అయితే ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. సో ఓపెన్ చేయగానే మనకు ఇక్కడ కొన్ని అడగడం జరిగింది. సో ఫేజ్ ఫైవ్ అంటే ఐదో దాంట్లో ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఐదోది కెన్వాస్, సో ఐదోది అయితే ఇది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఆరోది అనమాట ఇచ్చారు. ఆరో దాన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చూసి చేసుకోవాలి, ఈక్వల్. అలాగే ఎనిమిదోది చూసుకోవాలి, సో డెని. సో ఈ విధంగా అయితే మనం తీసిన స్క్రీన్ షాట్లో నుంచి అయితే మనం ఆన్సర్స్ ఇక్కడ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత కింద కన్ఫర్మ్ అని ఉంది కదా, కన్ఫర్మ్ దగ్గర క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో క్లిక్ క్లిక్ చేయగానే మనకైతే క్రియేట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏం చేయాలంటే నేను ఆ డిసిప్లిన్ మీద నేనైతే నా రిఫరల్ కోడ్ ఇస్తాను ఫ్రెండ్స్. దాన్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడైతే మీరు క్లిక్ చేయాలి, ప్రొఫైల్ అని ఉంది కదా ఇక్కడ, సో ఇక్కడైతే క్లిక్ చేయాలి. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. సో కొద్దిగా మనకు అయితే ఫస్ట్ పైన స్క్రోల్ చేయగానే ఇక్కడ ఇక్కడైతే invite enter your invite code అని ఉంది కదా, ఇక్కడైతే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే నా ఇన్వైట్ కోడ్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మీరు ఇన్వైట్ కోడ్ ఇచ్చేయాలి. సో నేను కూడా ఇక్కడ ఇన్వైట్ కోడ్ అయితే ఇస్తున్నాను. సో ఈ విధంగా ఇన్వైట్ కోడ్ ఇచ్చిన తర్వాత మనమైతే సబ్మిట్ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ సబ్మిట్ అనేసి ఉంది కదా, ఇక్కడ ఇక్కడైతే మనం క్లిక్ చేయాలి. ఓకే, ఇక్కడైతే నేను సబ్మిట్ క్లిక్ చేశాను ఫ్రెండ్స్. సో సబ్మిట్ క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ your H C S foundation is now stronger అని వచ్చింది. సో ఇక్కడ మనం రిఫరల్ కోడ్ సబ్మిట్ చేయగానే సో ఇక్కడ వాలెట్ దగ్గర క్లిక్ చేయండి. ప్రొఫైల్ దగ్గర మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ ఇది ఉంది కదా, కనెక్ట్ now అని ఉంది కదా, ఇదైతే మనము రిఫరల్ కోడ్ ఇచ్చిన తర్వాత కనెక్ట్ now అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో నేను క్లిక్ చేస్తున్నాను, యాక్సెప్ట్ అని ఉంది. సో ITLX Wallet అని ఉంది కదా, సో నేనైతే యాక్సెప్ట్ క్లిక్ చేస్తున్నాను. సో యాక్సెప్ట్ క్లిక్ చేయగానే మనకైతే ఈ విధంగా స్టార్ట్ మైనింగ్ అంటుంది. ఆల్రెడీ నేను మైనింగ్ చేశాను కాబట్టి మళ్ళీ చేయట్లేదు. సో ఒకసారి స్టార్ట్ మైనింగ్ దగ్గర క్లిక్ చేద్దాం ఇక్కడ.
సో స్టార్ట్ మైనింగ్ దగ్గర క్లిక్ చేయగానే మనకైతే హోమ్ పేజ్కి వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనము ITLX Wallet అయితే క్రియేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా ఈ విధంగా ITLX Wallet అయితే క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మిగతా అప్డేట్స్ ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వాలెట్ క్రియేషన్ అప్డేట్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఫర్దర్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాము. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.